ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. భగవద్గీతా మయ్యా కీ జై. వేద వ్యాస భగవాన్ కీ జై. ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీ వ్యాసం తతో జయముదీరయేత్. గీతాశాస్త్రమిదం పుణ్యం యః పఠేత్ ప్రయతః పుమాన్ విష్ణో పదమవాప్నోతి భయశోకాదివర్జితః. గీతాధ్యయనశీలస్య ప్రాణాయామపరస్య చ నైవ సంతి హి పాపాని పూర్వజన్మకృతాని చ. ఓం శ్రీ పరమాత్మనే నమః. ఈరోజు అర్జున విషాదయోగము పదిహేడు మరియు పద్దెనిమిదవ శ్లోకము కూడా విందాం, నేర్చుకుందాం. కాశ్యచ్చ పరమేశ్వాసః శిఖండీ చ మహారథః ధృష్టద్యుమ్నో విరాటచ్చ సాత్యకీచ్ఛాపరాజితః. ద్రుపదో ద్రౌపదేయాచ్చ సర్వసః పృథివీపతే సౌభద్రచ్చ మహాబాహు శంఖాన్ దద్ముః పృథక్ పృథక్. కాశ్యచ్చ పరమేశ్వాసః శిఖండీ చ మహారథః ధృష్టద్యుమ్నో విరాటచ్చ సాత్యకిచ్ఛాపరాజితః. ద్రుపదో ద్రౌపదేయాచ్చ సర్వసః పృథివీపతే సౌభద్రచ్చ మహాబాహు శంఖాన్ దద్ముః పృథక్ పృథక్. కాశ్యచ్చ పరమేశ్వాసః.
శ్రేష్టమైన ధనుర్ధారియగు కాశీరాజును, శిఖండీచ మహారథః మహారథుడైన శిఖండి, దృష్టద్యుమ్నో దృష్టద్యుమ్నుడు, విరాటచ్చ విరాట్ మహారాజు, సాత్యకిచ్ఛా పరాజితః అపజయము ఎరుగని సాత్యకి, ద్రుపదో ద్రుపదుడు, ద్రౌపదేయాచ్చ ద్రౌపది యొక్క ఐదుగురు కుమారులు ఉపపాండవులు, సర్వసహ అన్ని వైపుల నుండి, పృథివీపతే ఓ మహారాజా, సౌభద్రచ్చ సౌభద్ర కుమారుడైన మహాబాహు భుజబలము గలవాడైన సౌభద్రచ్చ అనగా సౌభద్ర తనయుడు కుమారుడు అభిమన్యుడును శంఖాన్ శంఖములను దద్ముహు పూరించెను పృథక్ పృథక్ అన్ని వైపుల నుండి వేర్వేరుగా ఈ మహారాజులందరూ మహారథులందరూ ఒక్కసారిగా శంఖాలను పూరించారు. పదిహేనవ శ్లోకములో శ్రీకృష్ణుడు పాంచజన్యమును, అర్జునుడు దేవదత్తమును, అరవీర భయంకరుడైన భీముడు పౌండ్రమును శంఖములను పూరించెను. పదహారవ శ్లోకములో కుంతీపుత్రుడను మహారాజును అయిన యుధిష్ఠిరుడు అనంత విజయమును, నకుల సహదేవులు సుఘోష మణిపుష్కములను పూరించిరి. పదిహేడు పద్దెనిమిదవ శ్లోకములలో మహాధనుర్ధారి అయిన కాశీరాజు, మహారథుడైన శిఖండి, దృష్టద్యుమ్నుడు, విరాటరాజు, అజేయుడైన సాత్యకి, ద్రుపద మహారాజు, ద్రౌపది యొక్క ఐదుగురు పుత్రులు, భుజ బలశాలియగు సుభద్రాపుత్రుడు అభిమన్యుడు తమ తమ శంఖాలను వేర్వేరుగా అన్ని వైపుల నుండి ఒక్కసారిగా పూరించిరి.
ఇది మనము పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది శ్లోకాల యొక్క అర్థము, తాత్పర్యము విన్నాము. మరొక్కసారి ఈ పదిహేడు, పద్దెనిమిది శ్లోకాలు విందాం. కాశ్యచ్చ పరమేశ్వాసః శిఖండీ చ మహారథః ధృష్టద్యుమ్నో విరాటచ్చ సాత్యకిచ్చాపరాజితః ద్రుపదో ద్రౌపదేయాచ్చ సర్వసః పృథివీపతే సౌభద్రచ్చ మహాబాహు శంఖాన్ దద్ముః పృథక్ పృథక్. రేపు పంతొమ్మిదవ శ్లోకం విందాం, నేర్చుకుందాం. ఓం జై శ్రీరామ్, రాధే కృష్ణ. ఓం.